Hi all, again welcome to Vanaja's food hub. ఈరోజు మనం Vim liquid లాంటిదేనండి, మనము బౌల్స్ క్లీన్ చేసుకోవడానికి యూజ్ చేసుకునేదనమాట. ఎలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలో చూస్తున్నారు మీరు, చూసారా? ఇలా బౌల్స్ క్లీన్ చేసే డిటర్జెంట్ ప్రిపేర్ చేసుకునే ప్రోడక్ట్స్ అంటే పచారీ షాపుల్స్లో ఇస్తారండి. అలా క్రిస్టల్స్గా ఉంది కదా, ఫస్ట్ అది ఆ ప్యాకెట్ కట్ చేసి ఆ క్రిస్టల్స్ అందులో వేసేసేయాలి బకెట్లో ఫస్ట్. తర్వాత ఈ పౌడర్ కూడా ఇస్తారండి. ఈ పౌడర్ కూడా వేసి ఒక 1 లీటర్ వాటర్ ఇందులో వేసి మిక్స్ చేయాలి. ఈ ప్యాకెట్స్ అన్నీ వాళ్ళే ఇస్తారండి. 1 లీటరు వాటర్ వేసి ఆ క్రిస్టల్స్ మెల్ట్ అయ్యే వరకు మనము ఒక స్టిక్ కానీ ఏదైనా తీసుకుని దాన్ని అలా తిప్పుతూ ఉండాలి. అవి వితిన్ మినిట్స్లో కరిగిపోతాయి. లాస్ట్లో సోప్ ఆయిల్ యాడ్ చేయాలి. అలా మిక్స్ చేస్తూ ఉండాలండి మొత్తం మిక్స్ అయ్యే వరకు. వాళ్ళు మనకి 4 లీటర్స్ వాటర్ యాడ్ చేసుకోమని చెప్తారు షాప్లోనే. కానీ మనము 4 లీటర్స్ వాటర్ యాడ్ చేసుకున్నప్పుడు మన హ్యాండ్స్కి కానీ ఏదైనా ఇరిటేషన్ వచ్చిందనుకోండి, మనం యూజ్ చేయలేము. కాబట్టి అది వేస్ట్ అని పడేసుకునే అవసరం లేదు. ఇంకో 1 లీటర్ వాటర్ యాడ్ చేసుకుంటే చాలు, చక్కటి Vim liquid లాంటి లిక్విడే మనము ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. బౌల్స్ అయితే చాలా నీట్గా క్లీన్ అవుతాయండి. మనకి Vim liquid cost చాలా ఎక్కువ ఉంటుంది. ఒక చిన్న చిన్న ప్యాకెట్ 40 రూపీస్ అలాగా మనం పర్చేజ్ చేసినప్పుడు కాస్ట్ వాళ్ళు తీసుకుంటారు. కాబట్టి మనము ఇంట్లోనే ఈజీగా దీని కాస్ట్ జస్ట్ 40 రూపీసేనండి. ఆ 3 ప్యాకెట్స్ వచ్చి మనకి 1 మంత్ వస్తుందండి. 1 మంత్ పైనే వస్తుంది, 1 మంత్ 15 డేస్ అలాగా. అలా మంచిగా మనీ సేవ్ చేసుకోవచ్చని ఈ వీడియో మీకు అందరికీ యూజ్ అవుతుందని ఒక ఆలోచనతోటి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ 3 ప్యాకెట్స్, ఇది సోప్ ఆయిల్ అండి, అది క్రిస్టల్స్ పౌడరు. ఇవి కొన్ని కొంచెం డ్యామేజింగ్ ప్రోడక్ట్స్ కాబట్టి అవేంటంటే డైరెక్ట్గా మనం హ్యాండ్ పెట్టి మిక్స్ చేయకూడదు. కంపల్సరీగా ఒక స్టిక్ కానీ ఏదైనా ఇట్లా ఐరన్ రాడ్ కానీ ఏదైనా తీసుకుని అవి మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేస్తూనే ఉండాలి. మంచిగా ఇలా మిక్స్ చేయాలి.
ఇవి క్రిస్టల్స్ కూడా మెల్ట్ అయిపోయిన తర్వాత మనము ఒక 4 లీటర్స్, ఎగ్జాక్ట్గా 5 లీటర్స్ అవుతుందండి. ఇప్పుడు మనము 4 లీటర్స్ వాటర్ యాడ్ చేసి ఓవర్ నైట్ అంతా అలా బకెట్ పైన లిడ్ పెట్టేసి లీవ్ చేయాలండి. అది ప్రాసెసింగ్ అయ్యి మార్నింగ్ కల్లా లిక్విడ్ మనకి రెడీ అయిపోయి ఉంటుంది. ఒక 4 లీటర్స్ వాటర్ యాడ్ చేద్దాం. మంచిగా మిక్స్ అయింది చూసారు కదా. దానిలో నుండి మనకి Vim లిక్విడ్లో వచ్చే నురగ లాంటి నురగ వస్తుంది కదా. ఇప్పుడు ఇందులో 4 లీటర్స్ వాటర్ మనం యాడ్ చేస్తే 1 లీటర్ ఆల్రెడీ యాడ్ చేసాము. ఇప్పుడు 4 లీటర్స్, ఇది లీటర్ మగ్గండి కాబట్టి ఎగ్జాక్ట్గా ఇందాక 1 లీటరు, ఇది 2 లీటర్స్, 3 లీటర్స్, ఇంకా 2 మగ్స్ వాటర్ యాడ్ చేస్తే మనకి 5 లీటర్స్ రెడీ అయిపోతుందండి. మనం అందులో ఎంచక్క వాటర్ యాడ్ చేసుకుని Vim liquid same ఎలా బౌల్స్ క్లీనింగ్కి యూస్ చేస్తామో అలానే యూస్ చేసుకోవచ్చు. 4 లీటర్స్ అయిందండి వాటర్ ఇప్పుడు ఎగ్జాక్ట్గా.
వాటర్ ఇంకో లీటర్ కూడా.
వాళ్ళైతే 4 లీటర్స్ చాలని చెప్తారు. మళ్ళీ మనకి హ్యాండ్స్కి కొంచెం ఇరిటేషన్, ఇచ్చింగ్ అలా రాకుండా ఉండడానికి కోసం మనం 5 లీటర్స్ వాటర్ యాడ్ చేస్తే ఇది ఓవర్ నైట్ లిడ్ పెట్టేసి లీవ్ చేయాలండి. మనకి Vim liquid ready అయిపోతుంది. ఒక 5 లీటర్స్ క్యాన్లోకి మనం షిఫ్ట్ చేసుకుని యూస్ చేయడానికి డైలీ రెగ్యులర్ యూసేజ్ కోసం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ఇంకో నలుగురికి షేర్ చేయండి. నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇదిగోండి, మనము ఓవర్ నైట్ అది ప్రాసెసింగ్కి లీవ్ చేసి మొత్తం లిక్విడ్ అంతా అట్లా ప్రాసెసింగ్ అయ్యే స్పేస్ ఇచ్చాం కదా నైట్ అంతా, ఓవర్ నైట్ ఇలా లిక్విడ్లా ఫామ్ అయింది. చూడండి ఒకసారి, అచ్చం మన Vim liquid ఎలా ఉంటుందో అట్లానే ఫామ్ అయింది. మంచిగా ఇందులో వాటర్ మిక్స్ చేసుకొని మనము బౌల్స్ క్లీన్ చేసుకోవచ్చు. చూసారా ఎట్లా నురగొస్తుందో. ఇప్పుడు దీన్ని 5 లీటర్స్ టిన్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. ప్రాసెసింగ్ అయిపోయింది, లిక్విడ్ తయారైపోయింది. అందు గురించి దీన్ని 5 లీటర్స్ టిన్లోకి షిఫ్ట్ చేద్దాం.
దానికోసం ఒక గరాటు పెట్టి 5 లీటర్స్ ఆయిల్ టిన్ ఉంటుంది కదా, అది క్లీన్ చేశాను. ఈ టిన్ ఫుల్ అయ్యి ఇంకా Vim liquid bottle ఉంటుంది కదండి, 1 లీటరు, ఈ బాటిల్ కూడా అయింది. చూస్తున్నారు కదా, ఈ రెండు బాటిల్స్కి వచ్చిందండి 5 లీటర్స్ లిక్విడ్ కలిపితే. ఇప్పుడు ఒకసారి ఎలా క్లీన్ చేస్తుందో చూపిస్తాను. ఇప్పుడు ఈ లిక్విడ్ తీసుకొని ఇదిగో లిక్విడ్ మిగిలింది ఈ బౌల్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు క్లీన్ చేసి చూపిస్తాను మీకు ఏ లిక్విడ్ తోటి ఎలా నీట్గా క్లీన్ అవుతాయో మీరే చూసి దాని తర్వాత మీరు కూడా ఇలానే లిక్విడ్ ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. అందరికీ యూజ్ అవుతుందని చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఇప్పుడు ప్లేట్ తీసుకున్నాను, ఆ లిక్విడ్తోనే క్లీన్ చేస్తున్నా. చూసారు కదా నురగ ఎంత బాగా వచ్చిందో. చూడండి ఈ ప్లేట్ ఎంత క్లీన్గా నీట్గా ఉందో చూడండి మీరే. ఆ లిక్విడ్తోనే క్లీన్ చేశాను కదా, చూడండి ఎంత బాగా వచ్చిందో. అందుకే ఈ లిక్విడ్ అందరికీ యూజ్ అవుతుందని నేను చూపించాలనుకుంటున్నాను. చక్కగా Vim లిక్విడ్తో క్లీన్ చేసినట్టే వస్తాయండి బౌల్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.